ఎవరయ్యా?
అదే సార్, పని చేసేకి వచ్చినాం సార్ హాస్పిటల్లో.
మొన్న వచ్చింటిమి కదా.
మొన్న ఎప్పుడు వచ్చినారు రాబాయ్ మీరు?
మొన్న వస్తాం సార్, వస్తే గిన సాయంత్రం రాంటారు కదా.
Okay, okay.
దానికోసం వస్తాం సార్.
ఓకే.
ఆల్రెడీ జనరల్ హాస్పిటల్లో కసువు పాయికానా గీకానా అని కడిగిన వాళ్ళమే.
ఓకే.
అలవాటే మాకు.
అలవాటు.
ఇప్పుడు ఇక్కడ కూడా ఆ పనే చేస్తామంటారా?
లేదు లేదు సార్, కొంచెం ప్రమోషన్ అట్లా.
లేదు సార్. ఆ.
ఓ, ఇంజక్షన్ వేసేది కాదు, ఏదన్నా ఉంటే.
ప్రమోషను ఇవ్వాలి అంటే
సార్.
సరే, నా దగ్గర కూడా మనుషులు లేరు ఇప్పుడు ప్రస్తుతానికి.
సార్.
ఉండిపోండి ఇద్దరు, సరేనా?
ఓకే ఓకే.
మీరు యాది చెప్తే అది, మీరు పెద్దలు కాబట్టి.
కాకపోతే
సార్.
ఇక్కడి నుంచి చుట్టూ ఇక్కడ ఇట్లా ఇక్కడ నుంచి చుట్టూ ఈ 10 విలేజ్లు ఉన్నాయి చూడు ఇట్లా.
అవునులే అవునులే
ఈ 10 విలేజ్ల్లో ఎంతో మంచి పేరుంది ఈ హాస్పిటల్.
సార్. మీ ఆ 10 ఊర్లో మీ పేరుని మీ పేరుతో సహా ఫోటో కూడా తొలగిస్తట్లు చేస్తాం పని.
మీరు అది చేస్తారనే కదా మిమ్మల్ని పెట్టుకుంటుంది నేను.
అదే సార్, అదే సార్, చేస్తాం సార్,
మీరు అది చేస్తారనే
మీ
చేస్తాం మేము
మిమ్మల్ని పెట్టుకోవాలని ఆలోచించాను.
పేరు ఇంత పొల్లు పోగొట్టం.
అసలు.
కానీ ఏ పేషెంట్ నా దగ్గరకు వచ్చినా వాళ్ళకి సరైన రీజన్లో ఇంజక్షన్ ఇవ్వడం, సరైన రీజన్ల ట్యాబ్లెట్ చెప్పి పంపడం,
సార్. ఓకే okay okay sir.
Okay sir,
సరైన రీజన్ల వాళ్ళకు మన హాస్పిటల్ నియమాలన్నీ చెప్పడం,
okay
Okay okay sir.
ఇవన్నీ కరెక్ట్గా పాటించాలి మీరు.
sir, okay sir, కరెక్టే సార్.
ఎందుకంటే పేషెంట్ మళ్ళీ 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 మన దగ్గరికి రావాలి.
రావాలా? Okay sir.
అర్థమైంది కదా?
ఓకే.
పేషెంట్ మన దగ్గరికి వస్తే నా దగ్గరికి డబ్బు వస్తుంది, నా దగ్గరికి డబ్బు వస్తే మీకు జీతాలు ఇవ్వగలను,
Okay sir.
అవును సార్.
నీకు జీతాలు ఇస్తే మీ ఇల్లు గడవగలదు. అందుకని చాలా జాగ్రత్తగా ఉండాలి.
ఓకే సార్, చేస్తాం సార్. ఎట్లనే చేస్తాం సార్ మేము.
ఓకే, సరే, పని చూసుకోండి.
ఓకే
సార్ నమస్తే సార్. సార్ ఉన్నాడా?
సార్. సార్ ఉన్నాడు కదా, మళ్ళీ సార్ ఉన్నాడా?
ఉన్నాడండి సార్ అన్నాడు అవు కదా.
నమస్తే సార్.
నిలబడి సార్ దగ్గర కొంచెం దూరం ఉండు,
సార్ దగ్గర నిలబడు.
నమస్తే నమస్తే.
సార్కి దూరం ఉండు.
అదే దూరం
ఒకటి నొప్పి సార్,
ఏం ఎక్కడ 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 సార్ సార్ సార్
సార్.
ఓరే డాక్టర్స్ మీరా లేక నేనా?
లే ఏమంటే
మీరేయా మీరేయా?
ఈ ఓవర్ యాక్షనే వద్దు, ఓవర్ యాక్షనే వద్దు,
లే ఓకే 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 ఓకే
అర్థమైందా? ఏమైందయ్యా?
నొప్పి మీరు మేళమైన నొప్పి.
ఎక్కడ నొప్పి?
ఇవి ఇక్కడ ఇక్కడ పీడ కడుపు ఇక్కడ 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 కడుపు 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 నొప్పి సార్.
ఎక్కడ? కడుపా? మరి నొప్పి అంటే ఎక్కడ నొప్పి ఉందని నాకెలా అర్థమవుతుంది?
బోటే గ్యాసు బుడబుడ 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 అంటుంది సార్.
రాత్రి ఏమన్నా ఎక్కించుకున్నావా?
ఏం ఎక్కించుకోలేదు సార్.
మరి గ్యాస్ ఎట్లా ఎక్కింది?
టాబ్లెట్స్ వేసుకోండి, కొనుక్కొచ్చుకొని వేసుకోండా.
లే ఏమన్నా రాత్రి ఎక్కించుకున్నావేమో అని ఆలోచన పడా.
లేదు సార్, లేదు సార్. అబ్బో వద్దు తండ్రి. అమ్మా అమ్మా నొప్పి ఇక్కడ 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 ఇక్కడనే సార్, ఇక్కడనే సార్.
ఏమైందయ్యా? ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
అబ్బా అబ్బా.
సరే, కొన్ని ట్యాబ్లెట్లు రాస్తా, ఓకేనా?
సార్ రాసి సార్. ఓ సార్ రాసి సార్.
ఇంజక్షన్ వేస్తాడు ఒకటి, ఓకేనా?
వేయించుకుంటా, ఇంజక్షన్ వేయించుకుంటా.
క్లియర్గా రేపు వరకు తగ్గిపోతుంది, ఓకే.
సరే సార్. ఓ మంచిది సార్.
Sir sir
injection ఇవ్వాలి ఇతనికి.
okay okay sir.
ఇది 3 పూటల, 3 పూటల మంచి నీళ్ళు.
Okay sir.
మంచి నీళ్ళు అంటే వేడి, సగం వేడి సగం చల్ల నీళ్ళు, మంచి నీళ్ళు, మంచి నీళ్ళు.
సగం మంచిది, మళ్ళీ మంచిది.
దాంట్లోన బాగా తెల్ల బట్టల పిండుకొని
తెల్లబెట్టలో పిండుకొని ఓకే
పిండుకొని ఆ నీళ్ళలో 3 పూటలు తాగాలి.
తాగా. సార్ నేను కాదు కదా పేషెంట్, అతనికి చెప్పండి సార్.
అతనికే మీరు చెప్పాలి కదా
నేను చెప్పాలా? Okay okay sir.
Tablet ఎట్లా తినాలని.
అవునవును, ఓకే ఓకే.
ఇది 3 పూటలు. ఇది కొంచెం పవర్ ఎక్కువ ఉంటుంది.
ఓకే
ఇది వేడి నీళ్ళలో చల్ల నీళ్ళలో కలుపుకొని తాగమను.
ఓకే ఓకే.
ఇది 3 పూటలు దాంట్లోనే మిక్స్ చేయమను.
అవునులే అవునులే.
ఇది 3 పూటలు దాంట్లోనే మిక్స్ చేయమను.
ఓకే సార్.
ఈ ఇంజక్షన్ పొద్దున, రాత్రి, పగులు, మధ్యాహ్నం, సాయంత్రం ఇంజక్షన్ నీ దగ్గర వచ్చి ఇప్పించుకోమను.
ఓకే ఓకే.
ఆ ట్యాబ్లెట్ తెచ్చుకోమను మొదలు.
ఫస్ట్ రా,
చెప్పు చెప్పు
ఇట్రా.
మా దగ్గర అయిపోయే పని, మా దగ్గర ఇంకంత పని.
చెప్పు చెప్పు
మేమే పని.
నువ్వు చింతపండు కారము,
చెప్పు చెప్పు సార్. చింతపండు కారమా?
చింతపండు కారము.
చింతపండు కారమా?
ఏమయ్యా నువ్వే డాక్టర్ సారా?
ఓ సార్లే
అవు కదా,
సార్ ఎట్లా చెప్తా అట్లా 10 ఊర్ల పేరుంది.
అట్టనా? సరే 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 సరే.
ఏం నువ్వు చెప్పినట్లు
ఎట్టుంది పేరు
చింతపండు నీళ్ళు, చింతపండు నీళ్ళు ఎన్ని పూటలు అది?
ఇను. అది పొద్దున మధ్యాహ్నం రాత్రి మొత్తం కారిపోతుంది కింద
3 పూటలు.
మా సార్ దగ్గర కింద కారిపోతుంది.
మొత్తము.
కారం ఒట్టి కారం
నువ్వు ఎంత నేసుకో, ఎంత ఏం చెప్పలే సారు, ఏం రాయలే ఏమలే
నాకే నాకే
అంతే.
అంతే వేసుకో ఇంత బాగా పావు కేజీ పావు కేజీ వేయి
తినాలా అన్నంలో,
పావు కేజీ కావాలి, కేజీ చేసుకో,
కేజీ వేసుకుంటే వేసుకోలే.
అన్నంలో కలుపుకొని తినాలా?
లే నీకు ఐడియా ఉందా కొంచెమన్నా?
అర్ధ కేజీ.
వేసేసుకో.
సరే.
సార్ వింటున్నాడు, మళ్ళీ సార్ దగ్గర పోయి చెప్పేవు మేము చెప్పినాము.
లేదు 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 లేదు.
పో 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 తొందరగా పో, తెచ్చుకోపో పో.
తొందర తొందర, వెళ్ళు వెళ్ళు వెళ్ళు.
సార్ చెప్పేసినాం సార్ అన్ని
చెప్పినా సార్.
వేసినారా?
అన్ని క్లియర్గా.
2 రోజుల్లో అతనికి తగ్గిపోతుంది. నెక్స్ట్ పేషెంట్ ఎవరన్నా ఉండరా?
ఏం సార్ ఎవరు రాకున్నారు?
వస్తారు, వస్తారయ్యా, వస్తారు.
వస్తారా? ఏమన్నా అవునులే అవునులే.
ఈరోజు కొత్తగా వచ్చారు కదా మీరు, మీకు తెలియదు, వస్తారు.
ఇప్పుడు ఎక్కడికైనా పోతారా సార్ మీరు?
బయటికి పోయిస్తా, పెద్ద హాస్పిటల్ పోదు, 2 ఆపరేషన్లు ఉన్నాయి ఆడ.
పోయినప్పుడు సార్ మేము చూసుకుంటాంలే.
ఆపరేషన్ ఓటీ ఉంది, పోయేస్తా, ఓకేనా?
చూసుకుంటాంలే సార్.
చూసుకోవాలా hospital, ఓకేనా?
Okay sir, okay sir, okay sir, బాగా చూసుకుంటాం.
పాలతో ఎవరికైనా ఇంజక్షన్లు కానీ
సార్
ఓకే, 100% చేస్తాం sir.
ట్యాబ్లెట్లు కానీ పాలతోగా ఇవ్వద్దు. నేను రాసిచ్చినవి మాత్రమే వాళ్ళకి ఇవ్వండి,
ఓకే సార్,
Okay okay sir, okay okay sir.
ఓకేనా?
మీ పేరు ఏం
పోయేస్తున్నా,
పేరు చెడగొట్టాం sir.
చెడగొట్టాం.
పోయేస్తున్నా,
Okay sir,
Okay sir, okay sir.
పోయేస్తున్నా. నా car kiss,
మోసంగా sir. kiss
లే ఆడున్నాయి కదా ఆడ
car kiss.
సార్.
ఉన్నాయా? Okay sir, okay sir, okay.
Okay okay okay.
ఏ సార్ పోయినట్టు కూర్చోలే. అబ్బా ఏ రోజులో కాదు సార్ ఇట్లా గంట గంట పోయినాడు అనుకో, మనకు వచ్చే పేషెంట్లతో మనం కొట్టేయచ్చు డబ్బులు.
ముసలోనికి అట్ట చెప్తే సగం కొట్టేయచ్చులే, మొత్తం కొట్టేద్దాంపా, సగం ఎందుకే?
మళ్ళీ ఇప్పుడు ఏమో అతను వస్తాడు, ఇప్పుడు అన్ని తెచ్చుకుని ఉంటాడు.
అవును, ఆ మంచి నిజమండి.
కాదులే, డాక్టర్ ఏం మన డాక్టర్ ఎట్లున్నాడు, చింతపండు కిరాణం షాపు రాసి ఇచ్చినట్లు రాసి ఇచ్చినాడు.
అవు కదా,
కాదు, ఏదన్నా టాబ్లెట్ రాసిస్తాడు, ఇది ఏదో 10 ఊర్ల పేర్లు ఉన్నాయి అంటాడు.
అవు కదా.
చింతపండు కారము పప్పులు ఆ మనిషి ఏం కథ అయినాడేమో.
ఎవరన్నా
వస్తాడంటావా? వస్తున్నాడు, లే వస్తున్నాడు లే ముసలాడు.
వీళ్ళు వస్తున్నారు
ఏళ్ళు మెత్తగా మనిషి.
అబ్బా అయ్యా, సార్ లేడా?
అయ్యా లే లే సారు
సార్ లేడయ్యా?
చాలేడు.
వస్తాడు.
అమ్మా
ఆపరేషన్ అర్జెంట్ ఫోన్ వచ్చింటే పోయినాడు. ఏం తగ్గిందా?
అట్టనా చీరిచి కొడుతుందయ్యా ఆ కారం, ఒట్టి కారము, మంట మంట, కడుపంతా మంట.
అబ్బో,
ఆ చింతపండు నీళ్ళు తాగితే చిమ్మిస్తుంది.
కాలువ పోయినట్లే మోటార్ వస్తే ఎట్లా అట్లా సర్రా.
సర్ర సర్ర పోతున్నాయా కాళ్ళు చేతులు, కాళ్ళు గుంజుతుండవా, దప్పికి దప్పికి నీళ్ళు
మరి మేలు కదా, కడుపు అంతా క్లీన్ అయింటది.
ఏ ఈడ కూర్చునే మళ్ళా మా సార్ తిడతాడు.
దప్పికుతున్నాయా. నా చేత కదయ్యా సార్ని ఫోన్ బంద్ అయిందయ్యా, ఇప్పుడు బంద్ అయిందయ్యా.
ఇప్పుడు ఏం కుళాయి కారకుంది కదా, ఇప్పుడు కుళాయి బంద్ అయిందా? ఏమన్నా ఎంసీలు ఏమన్నా మూసేసినావా?
ఏం లేదయ్యా నేను.
ఒక పని చేయి, మా డాక్టర్ సార్ వచ్చే వరకు నువ్వు ఇప్పుడు ఏమన్నా లీక్ అవుతుంటే కుళాయి ఎంసీలు ఒక 5, 10, ఒక 20 రూపాయలు ఎంసీలు బాగా, ఒక 100 రూపాయలు ఎంసీలు తెచ్చుకో. బాగా రుద్ది బాగా ఇంత అయినాక బొక్క కడ్డం పెట్టేసాయి ఆ సార్ వచ్చే వరకు.
ముడ్డికి
ఇంకా నువ్వు మరీ దూరంగా చెప్పొద్దు,
అంటే సారు వచ్చేంత
కదా.
బొక్క ముయ్యన్నాము సార్ వచ్చే వరకు.
వరకు, సార్ వచ్చేంత వరకు వచ్చేదాకా ఓపెన్ చేయాలా?
సార్ వచ్చినాక ఓపెన్ చేయి. పోయిరా, నువ్వు మళ్ళీ ఈడ ఓపెన్ అయ్యావు.
మంచి మంచిది మంచిది సార్.
పోయిరా పోయిరా పోయిరా. లే, ఆ సార్ ఇచ్చింది చాలా పవర్ఫుల్ ఉన్నట్లుంది టానిక్ అవన్నీ ఏమో.
మళ్ళీ వన్కి ఎట్ట తగ్గాల ముసలోనికి?
అవు మళ్ళీ సార్ చెప్పింది కరెక్టే కదా, చింతపండు అవన్నీ వేస్తే మొత్తం లోపల ఉండే చెడు గీడు అంతా
అవు, మనకి పోయేటప్పుడు టాబ్లెట్ రాసి ఇచ్చిపోయా కదా.
యా రాసి లేదులే, అదే రాసి ఇచ్చింది చింతపండు అవి కారము.
అవు కదా, ఈ మంచి ఏమవుతావే
సార్ వస్తాడు ఊరుకుండే, వస్తున్నాడులే సార్, వస్తున్నాడులే సార్ వస్తున్నాడు.
షిట్టుండప్ప. సార్ గుడ్ మార్నింగ్.
ఏమయ్యా?
సార్ నమస్తే సార్.
నమస్తే నమస్తే.
వచ్చింది సార్ ఒక పేషెంట్ మొన్న వచ్చిందే కదా, ముసలాయన కడుపు
ఎవడు మొన్న?
ముసలానా?
నొప్పి అని. ఆ సార్ ఆ స్వామి వచ్చిండా? వచ్చింటే ఏమో బాగా సర్వని మోటరేషన్ కొడుతుందంటే సార్. మేము చెప్తే సారు ఆపరేషన్కి పోయినాడు, ఒక 2 గంటలు లేట్ అవుతుంది, అంతవరకు ఎంసీలు వేసి అడ్డం పెట్టంటే. ఏం సార్ ఎట్లా చెప్తే ఐడియా? మళ్ళీ వస్తాడు, వస్తున్నాడు సార్, సార్ మళ్ళీ వస్తున్నాడు అతని.
రాణి.
ఏం పా సార్ వచ్చినాడు ఇట్లా, దూరం ఉండు దూరం ఉండు దూరం ఉండు, ఇన్ఫెక్షన్ ఇది,
ఏ దూరం ఉండప్ప, దూరం ఉండా.
వాసన వాసన కొడుతుంది సార్, సర్రని ఇది సార్,
నీకెంత వాసన కొడుతుంది మా పరిస్థితి ఏంది?
ఏందయ్యా నీ ప్రాబ్లం ఏంది?
ఎక్కువ జాడిచ్చి కొడుతుంది సార్.
ఎంసీలు
వచ్చింటే ఎంసీలు పట్టిస్తామన్నాడు, పెరికేస్తా సార్, కొంచెం పెరికేస్తా.
ఉందా?
ఇట్రా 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 ఇట్రా.
పో అడిగి పో సార్ దగ్గర అట్లా పో, పో అట్లా తిరుగు అట్లా తిరుగు.
వెనకెళ్ళి తిరుగు సార్, సార్ పెరుగుతాడు కొద్దిగా చిన్నగా పెరుగు సార్.
ముయ్యరా ముయ్యరా, ఆ పక్క తిప్పు దాన్ని.
ఇట్రా దగ్గరికి రా. తగ్గింది కదయ్యా,
తగ్గింది కొంచెం, జాడిస్తుంది వెనక.
పోనీ పోయేది పోనీ
సర్ర సర్ర కొడుతుందయ్యా మనిషికి.
జాడిస్తుందా?
గొట్టం గొట్టం కొట్టినట్టు కొడుతుంది కడుపులో.
పోన్లే సార్.
ఈ పక్క శబ్దమే, ఈ పక్క శబ్దమే, ఈ పక్క శబ్దమే.
ఇది 3 పూటలు, ఇది 3 పూటలు, ఇది రాత్రి, ఇది పడిగడుపు.
అబ్బా అమ్మా నేను
సార్
ఈ పడిగడుపున ఉండేది ఒక టయానికి హాఫ్ కేజీ ఉప్పు, హాఫ్ కేజీ ఉప్పు,
ఓకే సార్. హాఫ్ కేజీ సంచి చేపిస్తాంలే. ఏంలే
5 నిమ్మకాయలు, 5 నిమ్మకాయలు, హాఫ్ కేజీ ఉప్పు గుర్తుంది కదా,
5 నిమ్మకాయలు. హాఫ్ కేజీ ఉప్పు, 5 నిమ్మకాయలు.
5 నిమ్మకాయలు. ఇది వేసుకుంటే పడిగడుపున ఏం తినకుండా బంద్ అయిపోతుంది.
పడిగడుపున.
ఆ ఎంసీలు తీసేసుకోవచ్చు.
ఓకే ఓకే ఓకే.
మిగతా టాబ్లెట్ చెప్పేసి అతనికి.
చూడప్పా, రా అంతా డాక్టర్ దగ్గర చెప్పాలంటే ఎట్లయితుంది?
చెప్పు
అవు కదా,
చెప్పు చెప్పయ్యా, చెప్పు నేనా తండ్రి, చెప్పు తండ్రి.
కొంచెం దూరం ఉండి ఏరుకున్నావు కాదు. వేదులు తగ్గాలంటే ఇంకా
నువ్వు హాస్పిటల్కి వచ్చేటప్పుడు సెంటు కొట్టుకున్నా.
వాసన కదా, కంపు కంపు.
ఏదో పెనాలైనా మింగిరా కాదు. లే ఊరికంటిలే కాదు.
ఊరికంటలే నువ్వు మింగే మళ్ళా.
చూడడా డాక్టర్ చెప్పినాడు సార్ ఏం చెప్తున్నాడంటే ఒక హాఫ్ కేజీ ఉప్పు
అదే హాఫ్ కేజీ ఉప్పు.
ఉప్ప చెప్పినది.
సంచి తీసుకుని ఉన్నాను పనికి వస్తుంది ఎండాకాలం.
అవు సంచి తీసుకో.
సంచి ఉప్పు అనుకో, ఇంట్లో పడేసుకో, ఏం తక్కువ రేట్ అది.
ఉప్పు. ఓ ఎస్.
ఒక 10 నిమ్మకాయలు, 10
10
పది కాదు.
నిమ్మకాయ కాదులే, 5 నిమ్మకాయలు మనకి, 5 నిమ్మకాయలు ఇతనికి. మళ్ళీ డాక్టర్ చెప్పినాడులే నువ్వు సర్బత్ చేసుకుని తాగుదాం మనము.
వాని ముందర చెప్తావు మంచి, మళ్ళా ఆ ముసలి ముందర చెప్తావు మళ్ళా.
లే నువ్వు 10 నిమ్మకాయలు తీసుకురా, సంచి ఉప్పు పొద్దున కలుపుకొని తాగు, మళ్ళీ మధ్యాహ్నం కలుపుకొని తాగు.
10 సంచి ఉప్పు.
ఏమన్నా మిలిగింటే ఫ్రిడ్జ్లో పెట్టి మాకు తీసుకురా.
ఫ్రిడ్జ్లో పెట్టి మీకు తీసుకురావాలా?
మాకే అంటే నువ్వు ఎట్లా తాగినా మాకు మేము తాగి చూడాలి కదా, అట్లా అనమాట.
అవు సరే సార్,
ఇది సార్ డాక్టర్ రాసి ఇచ్చింది.
సరే.
నువ్వు ఇది వాడుకో, వాడి తాగేటప్పుడు తాగినాక ఎంసీలు పెరక్కో వెనకలది.
వాడి రావాలా? వెనక్కి పెరకాల?
పెరిగేసా ఎంసీలు నువ్వు. ఇంకా నీకు ఇంకా ఇంకా నువ్వు అది ఇంకోటి చూడు, వస్తప్పుడు కొంచెం సెంటు గింటి కొట్టుకోరా.
పట్టి పెట్టి పెరికేసేలా.
అవ్వప్ప చాలా
ఏంటికయా
ఏమి
స్మెల్ వస్తుంది.
టరన్ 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 టరన్.
ఆసుపత్రి అంతా కప్పులేసిపోయింది.
వాసన ఉందా?
సార్ సార్ ఫోన్ చేస్తున్నాడు మాకే. పో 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 పో.
సరే సరే సరే.
అతను పైన ఉన్నాడా?
సార్ సార్ పోయినాడు సార్.
అతను ఒకసారి పిలుచు.
యో
ఓ ఇదో రాదు.
సార్ సార్ పిలుస్తున్నాడు.
ఆ పర్చిది పర్చి. పోయినసారి కారం ఎంత వేసినాం అతనికి?
కారము హాఫ్ కిలో సార్, హాఫ్ కిలోనే
ఇప్పుడు ముక్కాలు కేజీ చేసుకోమను.
ఇప్పుడు దాంట్లోకే.
దాంట్లోకి అది రాయకుండా పడుతుంది.
ముక్కారు కేజీ అప్పుడు హాఫ్ కిలో,
ఫస్ట్ ఎంత వేసినది?
పసుపు పావు కిలో వేసినాం సార్,
పావు కేజీ.
హాఫ్ కేజీ చేసుకోమను.
Half KG.
Half KG పెంచినాడు డోసు, డోసు పెంచినాడు,
వాళ్ళు ఇప్పుడు పేషెంట్లు ఇప్పుడు టైఫాయిడ్ గీపాయిడ్ వస్తే డోసులు ఎట్లా పెంచుతారు సార్, బేదులకి పెంచుతుంటారు అనమాట.
అట్ట పెంచుతున్నాడు. ఓహో అవును.
కారం
ఏమనికైనా 10 ఊర్లకి పెద్ద సార్.
కారం హాఫ్ కిలో వేసినాం సార్, రెండు మిక్స్.
ఫస్ట్ రెండు.
ఓకే, కారము, పసుపు, నిమ్మకాయ, ఉప్పు
ఇది కూడా వేసుకోమను అతను. ఓకే,
ఉప్పు
ఇక్కడ
ఇవన్నీ బాగా.
4.
ఉప్పు తక్కువ కాకూడదు, హాఫ్ కేజీకి ఎక్కువనే ఉండాలి.
సార్ ఉంది.
Okay sir, okay sir.
ఉప్పు ఎక్కువ తక్కువ కాకూడదు చూడు.
సర్లే అంతే.
కరెక్ట్ సార్ ఎంత చెప్పింది అంతే. దీనికి డబల్ తెచ్చుకో.
Double double.
అంతే.
సగం నువ్వు పెట్టుకో, సగం మాకి. మాకు సంసారాలు ఉన్నాయి కదా, మాకు కూడా కావాలి కదా.
నీకున్నా?
అంటే చెప్పకండి.
మళ్ళీ ఈ ఎట్లా చెప్తే చదువుతాడులే, వినపడదు సరిగా. కాదు, మాకు సంసారం కావాలి, ఇద్దరున్నాము.
సరేలే.
మాకు అర్థము.
సరే, సరే.
నీకు అర్థము. నీకు తగ్గలే వద్దా బేదులు?
తగ్గాలా? మీకేమైనా ఇస్తాలే నేను బాగా.
నిమ్మకాయలు 20 తెచ్చుకో. ఐదు నీకి, 10 వద్దే.
కాదులే, ఈ ఇంట్లో దిష్టికి కట్టక.
కాదు, తాగుదాం.
తాగేకి.
ఊగులే.
కాదు. డాక్టర్ ఉన్నాడులే. ఇంకా ఒక పని చేద్దాము.
ఎంతో కొంత ఇయ్యి.
నువ్వు తొందరగా తీసుకురా పో. మళ్ళీ సార్ దగ్గర అన్ని మాట్లాడలేము.
సరే, మంచిది, మంచిది.
మళ్ళీ కలుస్తాంలే. బాగుంటే చాలు.
ఇంకోసారి వస్తే కొద్దిగా ఎంతో కొంత గుంజిలే.
గుంజుదాం. సార్ ఉన్నాడు పక్కన. సార్, పంపించేసినాం సార్.
అతని అమౌంట్ ఇచ్చానా?
ఈ ఆడిలే సార్.
అమౌంట్ ఇవ్వకుండా మీరు
లే, వస్తాడులే ఇప్పుడు. పాపం చాలా మంచోడు సార్, తనకాడుతున్నాడు, ఏరిగి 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 చచ్చిపోతున్నాడు ఆ మనిషి.
ఓకే. నేను నేను హైదరాబాద్ వెళ్తున్నా.
మళ్ళీ యాడికి పోయాలి సార్? బా.
రేపటి వరకు రాను.
రేపు వరకు రారా?
రాను.
Okay sir.
ఓకేనా? ఇక్కడ హాస్పిటల్ చూసుకునే బాధ్యత మీది.
ఓకే సార్, మేము బాగా సార్, ఎట్లా చూసుకుంటున్నాం సార్
మీ ఇంట్లో ఏదో ఖర్చులకు డబ్బులు లేవన్నావు కదా?
లేవు కదా సార్.
ఇదిగో. నీకు వచ్చిన తర్వాత ఆలోచిస్తా.
చక్కెర కొంచెం పెంచండి సార్, బాగా చేస్తున్నాం.
ఏ మంచి మంచి.
కూర్చోలే. లే, మనకి ఈ 4 నెలలు, 3 నెలలు సరుకులు భయంలే.
అమ్మా.
ఏం డాక్టర్లే, ఎవరైనా టాబ్లెట్ ఇస్తారు, ఈ మనిషి ఏమి ఉప్పు కారం నిమ్మకాయలు తాపుతాడు.
అవుగా.
ఏమోలే, చెప్పలేము ఎవరిది ఏం స్టార్ ఉందో. మళ్ళీ వస్తాడేమో, వస్తున్నాడులే.
ఈ మంచి డాక్టర్.
మంచి వచ్చేలే, మన సరుకులు వచ్చినట్లే. ఏం పా?
ఏం నేను కొంచెం నయమైంది కొంచెం.
లేయలే, ఆ మనిషి వాసన వస్తున్నాడు.
వాసన సెంటు పూసుకోరమ్మన్నారు, మర్చిపోయినా.
ఏట్రా?
సెంటు కొనుక్కోలే.
రాలే. కాదు. ఇప్పుడు ఒక పని చేయి.
చెప్పు.
ఇది తెచ్చినావా సరుకులు?
తెచ్చినా, తెచ్చినా.
యాడ పెట్టొచ్చినావా?
ఆడ పెట్టు సార్, మీ సార్ ఉంటాడేమో అని.
ఒక పని చేయి. నువ్వు తాగినావా? ఏమన్నా కళ్ళు గిళ్ళు తిరుగుతున్నాయా?
తాగినా. కళ్ళేం తిరుగుతుండేలే. ఏ కడుపులో గడగడ, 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 గడగడ.
నా మాట విని సూదేద్దాం పని.
వద్దు ఇప్పుడు. రా, పోయేద్దాం. ఫస్ట్ మనం సరుకులు తీద్దాం. ఏం లే, మనిషి ఎట్లా అయిపోయినాడు?
అవు కదా.
ఉండు. లే, డోస్ ఎక్కువైపోయిందిలే. ఏంది నిమ్మకాయలు హాఫ్ కిలో 25 నిమ్మకాయలు తాగితే బేదులు పెట్టినోడు ఉంటాడు అనుకుంటురా? లే, మనం ఇక్కడి నుంచి పోయేది మేలు లే, మళ్ళీ
కొద్దిగా ఆగులే, కొద్దిగా ఆగులే.
పోయినా. అబ్బా, పోయినా. అబ్బా, మళ్ళీ చూడాలి. లే, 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 పోయేది దగ్గరకు వచ్చినాడు. పోదాం పాండ్లే. ఇది ఎందుకు వచ్చింది ఇదా? ఏం అట్లయిపోయినాడు?
లేవు, మనం ఊక చేరుతాం వెళ్ళి.
లే, ఫోన్ వస్తుంది లే. హలో. ఏదో లే, ఐడియా వచ్చా. డాక్టర్ ఫోన్ చేస్తామా?
వద్దు మనకి.
డాక్టర్ ఫోన్ చేసి ఒకసారి చెప్దాంలే, మన మీదకి వస్తుంది.
చెప్పు, చెప్పు, చెప్పు.
పోయినాడు లే.
సార్ నమస్తే సార్.
నమస్తే, నమస్తే.
సార్, ఆ మనిషి ముసలాయన నిమ్మకాయలు అవి ఇవి అన్ని తాగేసి సార్, ఆ మనిషి పోయినాడు సార్.
ఎక్కడ, వాళ్ళ ఇంటికి పోయినాడా?
లేదు సార్, హాస్పిటల్ పోయినాడు సార్.
హాస్పిటల్ మనదే కదా ఈ హాస్పిటల్.
ఆడే పోయినాడు సార్.
అదే వాళ్ళ ఇంటికి పోయినాడా?
పోయినాడు సార్, ఇంక ఆ ఇంటికి పోయినాడు తెలియకుంది.
ఎక్కడ పోయినాడయ్యా?
చనిపోయినాడు సార్.
ఒరే బేవకూఫ్, అలా చెప్పు. ఒక పని చెయ్యి, ఒక పని చెయ్యి.
సార్.
మీరిద్దరు హాస్పిటల్లో ఉండండి.
ఆ, ఆ.
ఓకేనా? నేను అమెరికా అర్జెంట్ పని పడింది, 5 సంవత్సరాల వరకు రాను.
వా.
ఓకే?
అబ్బా, లే లే, ఇతనే డాక్టర్ కాదులే, లే లే. పోయిన మనిషితో ఏం ఆడుకుంటావు? లే ఈరా, చెప్పేది విను. ఆ మనిషి హైదరాబాద్ అమెరికాకు పోయినాడంటే డాక్టర్, ఆ మనిషి డాక్టర్ కాదు.
ఏమే?